Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. స్థల పురాణం కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మన భారతావనిలో కొలువై ఉన్నటువంటి ప్రముఖ పుణ్యక్షేత్రాలు, వాటి స్థల పురాణాల గురించి ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుంటూ ఉన్నాం కదా. ఇవాళ వేములవాడ చరిత్రను గురించి, ఆలయ విశిష్టతను గురించి తెలియజేసేందుకు మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు హిందూ ధర్మచక్రం వ్యవస్థాపకులు మద్దికుంట శ్రీకాంత్ శర్మ గారు. వారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్తే అండి,
శుభమస్తమ్మ, నమస్కారం.
కార్యక్రమానికి స్వాగతం అండి. ప్రతి వారం కూడా చక్కగా ఒక ఆలయం గురించి తెలియజేస్తూ వస్తున్నారు, వాటి స్థల పురాణాల గురించి. అయితే ఇవాళ వేములవాడ గురించి మీ ద్వారా తెలుసుకోవాలి అనుకుంటున్నాం. ముందుగా వేములవాడలో కొలువై ఉన్నటువంటి స్వామివారు ఎవరు, అక్కడి స్థల పురాణం ఏంటి?
వేములవాడ తెలంగాణలో ప్రసిద్ధమైనటువంటి శైవక్షేత్రం. వేములవాడ రాజరాజేశ్వర స్వామిగా కీర్తింపబడుతున్నటువంటి రాజన్న అని ముద్దుగా పిలువబడుతున్నటువంటి భగవంతుడు ఈశ్వరుడు ఇక్కడ స్థానంలో కొలువై ఉన్నటువంటి వాడు. తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతము రాజన్న జిల్లాగా పేరు మార్చబడినటువంటి జిల్లాలో తెలంగాణకి తలమానికమైనటువంటి శైవక్షేత్రాలలో అత్యంత పుణ్యక్షేత్రమైనటువంటి క్షేత్రము వేములవాడ రాజరాజేశ్వర స్వామి. ఇక్కడ ఉన్నటువంటి శివుడిని రాజన్నగా, రాజరాజేశ్వర స్వామిగా భక్తులు కొలు కొలుస్తూ ఉంటారు. ఎంతోమంది తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి వారు మాత్రమే కాకుండా ఈ సిరిసిల్ల ఈ రాజన్న జిల్లాకు అటువైపు కొద్దిగా వెళ్తే కనుక కరీంనగరు ఆ ప్రాంతాలు దాటితే మహారాష్ట్రకు బార్డర్లో ఉంటుందన్నమాట. మహారాష్ట్ర దగ్గర నుంచి కూడా అనేక మంది భక్తులు, శివభక్తులు ఇక్కడ తెలంగ ఇక్కడ ఈ వేములవాడ రాజన్నను దర్శించుకోవడం కోసము రావడం అనేటువంటి జరుగుతుంది. మహారాష్ట్ర ప్రాంతమే కాకుండా శివరాత్రి పర్వదినంకైతే తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాల నుంచి అనేక మంది భక్తులు, భారతదేశంలో ఉన్నటువంటి అనేక మంది శివభక్తులు ఈ రాజరాజేశ్వర స్వామి దర్శనం చేసుకోవడం కోసం రావడము, ఆ శివరాత్రి రోజున భక్తులు పోటెత్తడం అనేటువంటిది చూస్తూ ఉంటాం. అలాంటి దివ్యమైన భవ్యమైనటువంటి కో భక్తుల కోరికల కొంకు బంగారమైనటువంటి శైవ క్షేత్రము రాజరాజేశ్వర స్వామి క్షేత్రం.
తప్పకుండా ఎన్నో విశేషాల సమాహారంగా వింటూ ఉంటాం వేములవాడ రాజన్న గురించి. అయితే ఇక్కడ ఉన్నటువంటి స్థల పురాణం ఏంటండి?
ప్రతి ఆలయానికి కూడా ఒక స్థల పురాణము ఉంటుంది. ఏ ఆలయానికి వెళ్ళినా కానీ మొక్కుబడిగా ఏదో మనం గుడికి వెళ్ళాం కదా అని చెప్పేసి అమ్మయ్య మనం అనుకున్నటువంటి ఈ మొక్కు తీరిపోయింది అని అనుకోకుండా అక్కడి స్థల పురాణాన్ని భక్తులు ఖచ్చితంగా తెలుసుకుని రావాలి. చాలా వరకు ప్రాచీన ఆలయాల్లో అయితే కనుక ఆ ఆలయానికి సం సంబంధించినటువంటి స్థల పురాణము ఆలయ గోడలపైన శిలాఫలకములు పెట్టి ఆ ఫలకము పైన చెక్కి ఇది ఫలానా శతాబ్దంలో ఫలానా రాజుగారి హయాంలో నిర్మించబడినటువంటి క్షేత్రము అని అలా వాటి స్థల పురాణాలు రాస్తూ ఉంటారన్నమాట. ఇది భక్తులు ఖచ్చితంగా తెలుసుకోవలసినటువంటిది. ఒకవేళ స్థల పురాణము ఆలయ మందిరముల మీద కనబడకపోతే తోటి భక్తులను కానీ ఆలయ ప్రధాన అర్చకులను కానీ సంప్రదించి ఏమండి ఈ ఆలయ స్థల పురాణం ఏమిటి అని తెలుసుకోవాలి. ఎందుకు స్థల పురాణము తెలుసుకోవాలి అంటే స్థల పురాణమును తెలుసుకోవడం ద్వారా ఏ ఉద్దేశంతో అయితే అక్కడ ఆ స్వామివారు స్వయంభువుగా కానీ లేదా మరో విధంగా కానీ వెలిసినారో ఆ ఉద్దేశము, ఎవరి నిమిత్తమైతే ఆ స్వామి అక్కడ వెలిశాడో ఆ వ్యక్తిని ఇరువురిని కూడా భక్తులందరూ కూడా ఒక్కసారి స్మరించుకున్నట్టు అవుతుంది. అలా భక్తులు స్థల పురాణం ద్వారా ఆ వ్యక్తులను, ఆ పుణ్యపురుషులను స్మరించుకోవడం ద్వారా వారి యొక్క గాథ చరితార్థమవుతుంది. వారు చేసినటువంటి త్యాగధనమైనటువంటిది అది పూర్తిగా ఈ సందర్భంగా ప్రజలందరూ అర్థం చేసుకోగలుగుతారు. కనుక స్థల పురాణం తప్పకుండా తెలుసుకోవాలి. ఇక ఇక్కడి స్థల పురాణం గురించి మనం మాట్లాడుకుంటే ఇక్కడ రాజరాజేశ్వర స్వామి వారు లింగ రూపంలో ఉంటారని చెప్పుకున్నాం. ఒకవైపున అమ్మవారు ఉంటారు. ఆ అమ్మవారే రాజరాజేశ్వరీ దేవి. మరోవైపు లక్ష్మీ గణపతి, ఇరువురు ఉంటారు ఇక్కడ. ఇక్కడ ఈ ఆలయము ఎందుకోసం ఏర్పాటు చేయబడింది, ఏ విధంగా ఇక్కడ శివలింగము నిర్మాణం చేయబడింది అనేటువంటి స్థల పురాణంలోకి ఒక్కసారి వెళ్తే, ప్రాచీన కాలంలో పాండవుల వంశానికి సంబంధించినటువంటి అర్జునుడికి మునిమనవడు అని అంటారనమాట. ఆయన పేరు నరేంద్రుడు. నరేంద్రుడు అనేటువంటి ఒక మహారాజు ఆ సందర్భంలో వేట కోసము బయలుదేరడం అనేటువంటి జరిగింది. వేట రాజులకు వృత్తి.
వేట ద్వారా క్రూర మృగాలను సంహరించి లేదా వాటిని అదుపులో పెట్టి లేదా వాటిని గ్రామాల్లోకి దరిదాపుల్లోకి కూడా రానివ్వకుండా వాటిని దూరంగా తరిమివేసి ఆ సందర్భంగా ప్రజలకు ఈ క్రూర మృగాల నుంచి రక్షణ కల్పించడం అనేటువంటిది రాజు యొక్క బాధ్యత, అది వృత్తి కనుక వేట ఆ విధంగా చేస్తారనమాట. అలా వేట నిమిత్తం బయలుదేరినటువంటి ఈ నరేంద్ర మహారాజు ఒక సందర్భంలో అనుకోకుండా, పాపము తెలియకుండా ఆయన బాణానికి ఒక ఋషి మరణించడం అనేటువంటిది జరుగుతుంది. అయితే ఋషి మరణించగానే, ఋషి బ్రాహ్మణుడు కదా, ఒక బ్రాహ్మణుని చంపితే బ్రహ్మహత్యా పాతకము తగులుతుంది. అయ్యో పొరపాటున ఒక బ్రాహ్మణుడిని చంపేశానే అనేటువంటి చింతనతో వ్యాకులుడై తిరిగి రాజ్యానికి చేరకుండా అక్కడ నుంచి దేశాటన చేస్తూ చేస్తూ ఇప్పుడు మనం చెప్పుకుంటున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో వేములవాడ క్షేత్రం ఏదైతే ఉందో ఆ క్షేత్ర తీరానికి ఈ నరేంద్రుడైనటువంటి రాజుగారు వచ్చి అక్కడ కొంతకాలము తపస్సు చేసుకుంటూ ఉంటున్నారట. అయితే వేములవాడలో చెప్పుకోదగ్గటువంటి మరొక పుణ్యస్థలం ఏంటి అని అంటే అక్కడ ఉన్నటువంటి కోనేరు. ఈ కోనేరును ధర్మగుండము అని అంటారు. ఈ నరేంద్రుడు ఈ వేములవాడ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం అప్పటికీ లేదు. ఆ స్థలానికి వచ్చేసరికి ఆలయం లేదు, కానీ ధర్మగుండం మాత్రం ఉంది. అప్పుడు ఆ మహారాజు ఏం చేశాడు, అది సంధ్యా సమయం కనుక ఆ కొలంలోకి దిగి స్నానము చేసి ఒడ్డు తీరిన సంధ్యావందనం మొదలైనటువంటి కార్యక్రమాలు చేసుకుంటూ ఉన్నారట. అప్పుడు ఆ నరేంద్రుడికి బావిలో నుంచి ఆ స్వప్నంలో ఆయన ధ్యానమగ్నమై ఉండగా ఈ బావిలో ఈ కొలనులో రాజరాజేశ్వరుడు అనేటువంటి నామంతో నేను లింగ రూపంలో ఉన్నాను, నన్ను ఇక్కడ ప్రతిష్ఠించు అని చెప్పడం జరిగిందట. అలా నరేంద్రుడి చేత ఈ రాజరాజేశ్వర స్వామి ఇప్పుడు చెప్పుకుంటున్నటువంటి స్థలంలో లింగస్థ లింగ ప్రతిష్టాపన అనేటువంటిది చేయబడింది. అదే వేములవాడ అని అంటారు. ఆ విధంగా ఈ స్థలంకు పురాణం అనేటువంటిది రావడం అనేటువంటి జరిగింది.
తప్పకుండా అండి. అయితే ఇక్కడికి చేరుకోవడానికి ఉండేటువంటి మార్గాలేంటి, ఎలా వెళ్ళాలి, ఒక్కసారి తెలియజేయండి.
తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి వారందరికీ కూడా వేములవాడ అనేటువంటిది ఒక ఇలవేల్పుగా, తమ ఇంటి దైవంగా భావించుకునేటువంటి వారు కనుక అడపాదడపా వాళ్ళందరూ కూడా తెలంగా తెలంగాణలో ఉన్నటువంటి వేములవాడ రాజరాజేశ్వర స్వామి దర్శనానికి వెళ్తూనే ఉంటారు. అయితే ఇతర ప్రాంతాల వారు ఎవరైనా కానీ ఈ రాజరాజేశ్వర స్వామి యొక్క అనుగ్రహము పొందాలి, వేములవాడ క్షేత్రాన్ని దర్శించి రావాలి అనేటువంటి కుతూహలం ఉన్నటువంటి ఇతర శివభక్తులు ఎవరైనా కానీ హైదరాబాదేతరులైనటువంటి వారు, భాగ్యనగరానికి బహు దూరంలో ఉండేటువంటి వారు స్వామి దర్శనము కావాలి అనుకోవడమే వారి భాగ్యము కనుక అలాంటి వారు భాగ్యనగరానికి చేరుకొని హైదరాబాద్ జూబ్లీ బస్టాండ్ నుంచి మనకు ప్రతి పది నిమిషాలకు కూడా ఒక బస్సు వేములవాడ వైపు వెళ్తూ ఉంటుందమ్మా. కనుక జూబ్లీ బస్, సికింద్రాబాద్లోని జూబ్లీ బస్ స్టాండు లేదా హైదరాబాద్లో మహాత్మా గాంధీ బస్ స్టేషన్, ఇక్కడ నుంచి కూడా వేములవాడకు ప్రతి పది నిమిషాలకు ఒక బస్సు అనేటువంటిది, ఎక్స్ప్రెస్ బస్సులు, సూపర్ లగ్జరీలు చాలా ఉంటాయి. ఇది బస్సు సౌకర్యం. ఇక్కడికి రైలు మార్గం మాత్రము ఇంకా అవకాశం రాలేదు. కరీంనగర్ వరకు మాత్రం రైలులో వెళ్ళి కరీంనగర్ నుంచి వేరే ఇతరత్ర వాహనాల ద్వారా వేములవాడకు చేరుకోవచ్చు. రైలు మార్గం ద్వారా వెళ్ళాలనుకుంటే కనుక సికింద్రాబాద్ నుంచి కరీంనగర్ వరకు వెళ్ళి కరీంనగర్ నుంచి వేములవాడకు రావచ్చు. సొంత వాహనాలలో వెళ్ళాలి అనుకునేటువంటి వారైతే కనుక సికింద్రాబాద్ నుంచి అల్వాలగుండ, వర్గల్, గజ్వేల్, సిద్దిపేట వరకు చేరుకొని సిద్దిపేట నుంచి బైపాస్ ద్వారా వేములవాడకు చేరుకోవచ్చు రోడ్డు మార్గం ద్వారా. హైదరాబాదుకు నూట అరవై కిలోమీటర్ల దూరంలో ఈ వేములవాడ క్షేత్రము ఉంటుంది. రహదారి కూడా రాజీవ్ గాంధీ రహదారి రా అంటారు దీనిని. ఇది చాలా సువిశాలమైనటువంటి రహదారి. సొంత వాహనాలలో వేములవాడ రాజరాజేశ్వర స్వామి వారి దర్శనం చేసుకోవాలి అని సికింద్రాబాద్ నుంచి బయలుదేరినటువంటి వారికి అడుగడుగునా పుణ్యక్షేత్రాలు దర్శనమిస్తూ ఉంటాయి. షామీర్పేటకు చేరుకోగానే రత్నాలయంలో వెంకటేశ్వర స్వామి, అక్కడ నుంచి ఇంకొక ఐదు కిలోమీటర్లు వెళ్ళగానే ఆలియాబాద్లో రామచంద్రమూర్తి, మరొక పది కిలోమీటర్లు ముందుకు వెళ్ళగానే హైవేపై నుంచి మూడు కిలోమీటర్ల దూరంలో వర్గల్ సరస్వతి క్షేత్రం, అక్కడ నుంచి ఇంకాస్త ఒక వంద కిలోమీటర్ల దూరం వెళ్ళగానే కొమరవెల్లి మల్లన్న, అలా అది దాటిన తర్వాత వేములవాడ రాజన్న, ఇలా అద్భుతమైన క్షేత్ర దర్శనాలు చేసుకుంటూ ఈ వేములవాడ రాజరాజేశ్వర స్వామిని దర్శించు.
అయితే కొన్ని కొన్ని ఆలయాలకు మనకి చరిత్రలో కూడా నేపథ్యం అనేది ఉంటుంది, కొన్ని ఆలయాలకు పురాణాల్లో కూడా స్థానం అనేది ఉంటుంది.
అవును,
మరి వేములవాడ రాజన్నకు సంబంధించి ఇవి ఉన్నాయా అండి?
చాలా వరకు ఈ పుణ్యక్షేత్రాల యొక్క విశేషాలు మనకు పురాణాలలో కనబడుతూ ఉంటాయి.
అయితే ఇప్పుడు మనం చెప్పుకుంటున్నటువంటి ఈ రాజరాజేశ్వర స్వామి, వేములవాడ రాజరాజేశ్వర స్వామి యొక్క ఆలయము మనకు భవిష్యత్ పురాణంలో రాజ రాజేశ్వర ఖండం అనేటువంటి ఖండంలో ఈ రాజరాజేశ్వర స్వామి ఆలయ విశేషాల గురించి అక్కడ ప్రస్తావించబడింది. అయితే ఈ రాజరాజేశ్వర స్వామి వారి క్షేత్రాన్ని ఇప్పుడు మనము వేములవాడ రాజరాజేశ్వర స్వామి క్షేత్రం అని పిలుస్తున్నాం. కానీ గతంలో ఈ ఆలయాన్ని భాస్కర క్షేత్రంగా, హరిహర క్షేత్రంగా కూడా పిలిచేటువంటి వారు. అయితే ఇదే సందర్భంగా మీరు అడిగిన విధంగానే ఈ ఆలయము, ఆలయానికి సంబంధించినటువంటి చారిత్రక నేపథ్యం కూడా మనకు ఒకటి చరిత్రలో చెప్పబడి ఉందమ్మా. చారిత్రాత్మకంగా చూస్తే గనక ఈ ఆలయము చాళుక్యుల కాలములో ఈ ఆలయము అక్కడ నిర్మాణం చేయబడినట్టుగా మనకు స్థల పురాణం ద్వారా కానీ చరిత్ర ద్వారా కానీ అవగతమవుతూ ఉంది. ఇక్కడ ఈ ప్రాంతాన్ని పాలించేటువంటి రాజు నరసింహకుడు, రాజాదిత్య అని బిరుదు కలిగినటువంటి నరసింహకుడు అనేటువంటి ఒక రాజుగారు ఇక్కడ పాలించేటువంటి వాడట. ఆయన పాలనలోనే ఈ ఆలయాన్ని ఇంతకుముందు ఈ నరేంద్రుడు అనేటువంటి మహారాజు గారు శివలింగాన్ని ప్రతిష్ఠ చేశాడు కదా, ఆయన ప్రతిష్టాపన చేసిన తర్వాత ఈ చాళుక్యుల వంశంలో వాళ్ళు పరిపాలన చేసేటువంటి కాలంలో ఈ రాజాదిత్య అని బిరుదు కలిగినటువంటి నరసింహుడు అనేటువంటి మహారాజు గారు ఈ ఆలయాన్ని నిర్మించినట్లుగా, రాజాదిత్య అని బిరుదు కలిగి ఉండడం కారణంగా కానీ లేదా మరొక కారణంగా కానీ ఆ రాజాదిత్య అనేలోని రాజా అనేటువంటి పేరు చేతనే ఈ స్వామివారికి రాజరాజేశ్వర స్వామి అని పేరు వచ్చింది అని కూడా చెప్తూ ఉంటారు. అయితే ఇదే విధంగా ఏనుగుల వీరయ్య స్వామి అనేటువంటి ఒక అపారమైనటువంటి మహాభక్తుడు ఉండేటువంటి వాడు. ఈయన పద్దెనిమిది వందల ముప్పైలో కాశీయాత్ర చేస్తూ ఆ భాగంగా అక్కడక్కడ అక్కడక్కడ మజిలీలు చేస్తూ ఉండేటువంటి వాడు. మజిలీలు అని అంటే ఎక్కడ అలసిపోతే ఆ రాత్రికి అక్కడ విశ్రాంతి తీసుకోవడం అన్నమాట. అలా ఈయన కాశీయాత్రకు బయలుదేరారు. పూర్వకాలంలో కాశీకి వెళితే కాటికి వెళ్ళినట్టే అనేటువంటి ఒక సామెత ఉండింది. ఎందుకంటే అంతా అడవి మార్గం నుంచి ప్రయాణము, ఎక్కడి నుంచి దోపిడీ దొంగలు వస్తారో క్రూర మృగాలు వస్తాయో తెలియదు కదా, వెళ్ళినవాడు వస్తాడో రాడో అనేటువంటి ఒక అభిప్రాయం ఉండేటువంటిది. కానీ ఈ నరసి ఏనుగుల వీరస్వామి గారు అదేవిధంగా కాశీయాత్రకు బయలుదేరుతూ ఇప్పుడు చెప్పబడేటువంటి ఈ స్థల పురాణము ఏదైతే రాజరాజేశ్వర స్వామి ఈ వేములవాడ చెప్ గురించి చెప్పుకుంటున్నామో, ఇక్కడ ఒక సమయంలో ఆయన అప్పటికే ఈ వేములవాడ రాజరాజేశ్వర స్వామి యొక్క క్షేత్రము భాసిల్లుతూ ఉందన్నమాట పద్దెనిమిది వందల ముప్పైకి పూర్వమే. అయితే ఈ వీరయ్య స్వామి వారు అన్ని చోట్ల మజిల్లు చేస్తూ ఇక్కడి దక్షిణ కాశీగా పిలువబడేటువంటి ఈ రాజరాజేశ్వర స్వామివారిని దర్శనం చేసుకున్నాడు. నేను కాశీ వెళ్తున్నాను, స్వామివారు ఇక్కడ నాకు ప్రత్యక్షమయ్యారు, ఆహా ఇది దక్షిణ కాశీ అని అనుకున్నాడట. అలా అనుకొని ఆయన రాసుకున్నటువంటి కాశీయాత్ర అనేటువంటి గ్రంథములో ఈ వేములవాడ రాజరాజేశ్వర స్వామి యొక్క ఆలయం గురించి, ఆలయ విశేషాల గురించి కూడా ఏనుగుల వీరయ్య స్వామి వారు రాసుకున్నటువంటి విశేషాలు కూడా మనకు కనబడుతూ ఉంటాయి. స్థల పురాణము, చారిత్రాత్మకంగా వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుంటే ఇన్ని కథనాలు మనకు ఈ వేములవాడ రాజరాజేశ్వర స్వామి గురించి తెలుస్తూ ఉంటాయమ్మా.
తప్పకుండా అండి. ఇందాక మీరు కోనేరు ప్రస్తావన తీసుకురావడం జరిగింది. అసలు ఆ కోనేరు ఎలా ఏర్పడింది అనేది తెలుసుకోవాలనుంది. అలాగే ప్రతి క్షేత్రంలో స్వామివారికి సంబంధించిన ఏ శైవ క్షేత్రం మనం చూసినా అమ్మకు కూడా అంతే ప్రత్యేక స్థానం ఉంటుంది. ఇక్కడుండే అమ్మవారి ప్రత్యేకత తెలియజేయండి.
రాజరాజేశ్వరునితో పాటుగా ఉన్నటువంటి అమ్మవారు రాజరాజేశ్వరీ దేవి. స్వామివారితో పాటే అమ్మవారు ఉంటారు.
స్వయంభూ అండి అమ్మ కూడా?
అమ్మవారు కూడా స్వయంభవుగానే చెప్తారు. అయితే మరి ఇక్కడ ధర్మగుండం గురించి ప్రశ్నించారు.
అవును
దీన్ని ధర్మగుండము అంటారు. కానీ అన్ని చోట్ల మాత్రం కోనేరు లేదా గుండము అని అంటారు.
అవును.
దీన్ని మాత్రమే ధర్మగుండము అని పిలుస్తారు ఇక్కడ ప్రాంతం. అయితే ఇక్కడ రాజరాజేశ్వర స్వామి ఇక్కడ ఈ గుండంలో లింగ రూపంలో ఉన్నాడు. అప్పటికే కాశీ, చిదంబరం, శ్రీశైలం, కేదారేశ్వరమును పావనం చేసినటువంటి పరమేశ్వరుడు పార్వతీదేవితో సహా ఈ స్థలానికి చేరుకొని ఆనంద నాట్యం చేస్తూ ఉన్నటువంటి సందర్భంగా దేవతలందరూ కూడా సంతోషించి పార్వతీ పరమేశ్వరుల పైన కుంభవృష్టిని సమర్పించారట, అభిషేకం చేశారట దేవతలందరూ కూడా. అలా పార్వతీ పరమేశ్వరుల మీద అభిషేకం చెయ్యగా ఏర్పడినటువంటి కొలనే ఇప్పుడు చెప్పుకుంటున్నటువంటి గుండము. పార్వతీ పరమేశ్వరుల కారణంగా ఆ గుండం ఏర్పడింది కనుక అందులో స్నానం చేయబడినటువంటి వారందరూ కూడా పునీతులు అవుతారు కనుక దాన్ని ధర్మగుండము అని పిలుస్తారు. అలా ఏర్పడినటువంటిది ఈ కోనేరు.
ఇంకా ఆలయానికి సంబంధించి తెలుసుకోవాల్సినటువంటి విశేషాలు ఏముంటాయండి? అంటే వేద పాఠశాల వంటివి కావచ్చు, దర్శనానికి సంబంధించి కావచ్చు, అర్చన అభిషేకాదులకు సంబంధించి కావచ్చు, ఇంకా ఏం తెలుసుకోవచ్చు?
చాలా విశేషాలు ఉన్నాయమ్మా. ఈ మధ్యకాలంలో అయితే కొంతగా కాంట్రవర్షియల్గా ఉన్నటువంటి విషయం ఏంటంటే ఇదే ఆలయంలో ఒక మసీదు కూడా ఉంది అనడం.
అయితే ఆ కాలంలో అయితే మత సామరస్యంతో భక్తులందరూ కూడా ఆ మతం భక్తులు వారు ప్రా వారి మతానుసారము ఆ మసీదును దర్శించుకోవడము, హిందువులందరూ కూడా శివుణ్ణి దర్శించుకోవడం అనేటువంటిది మత సామరస్యం అప్పట్లో చాలా బాగుండింది. మరి ఈ స్థానంలో ఆ మసీదు ఏర్పడడానికి కారణం ఏమిటి అని అంటే, అప్పట్లో ఒక మహమ్మదీయుడు అపారమైనటువంటి శివభక్తుడు. చాలా విచిత్రమైనటువంటి విషయం. అలా ఇతర మతాల్లో ఉండేటువంటి వాళ్ళు కూడా మన దేవీ దేవతల పట్ల అపారమైనటువంటి భక్తి పారవశ్యాన్ని కలిగినటువంటి వారు కోకొల్లలు.
అవును.
ఆ విధంగా దర్శన భాగ్యం పొందినటువంటి వాడు తానీషా, రామచంద్రమూర్తి యొక్క అనుగ్రహమే పొందినటువంటి వాడు. రామదాసుకే దర్శన భాగ్యం కలగలేదు కానీ తానీషాకు కలిగింది. అదే కోవలో కబీర్ దాస్ గారు తారక మంత్రమును పొందినటువంటి వారు. ఇలా అనేక మంది ఉన్నారమ్మా. ఇక తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత ఈ వేములవాడ రాజరాజేశ్వర స్వామిని తెలంగాణకే తలమానికంగా తీర్చిదిద్దాలనేటువంటి కాంక్షతో వంద కోట్ల రూపాయల నిధులను మంజూరు చేసి ఇప్పుడు అద్భుతమైనటువంటి శైవక్షేత్రంగా, తెలంగాణలోని అతిపెద్ద పుణ్యక్షేత్రంగా ఏర్పాటు చేసేటువంటి దిశగా ఇప్పుడు ఈ ఆలయము రూపురేఖలంతా కూడా మారిపోయేట్టుగా చేస్తూ ఉండడం జరిగింది. ఆ సందర్భంగా ఇక్కడ ఒక వేద పాఠశాలను కూడా ఏర్పాటు చేయడం అనేటువంటిది జరిగింది. నిత్యము ఇక్కడ వేదనాదము చేత స్వామివారి సుప్రభాతము, వేదనాదము, వేద పారాయణములు ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఇంకా ప్రతి ఏకాదశి రాత్రి పూట స్వామివారికి రుద్రాభిషేకములు జరుగుతూ ఉంటాయి. అంతేకాకుండా మహాశివరాత్రి పర్వదినం వస్తే ఇసుక వేస్తే రాలనంత భక్తులు ఉంటారు. ఇక్కడ వంద మంది వేద పండితుల చేత స్వామివారికి మహాలింగార్చన కార్యక్రమము చేస్తూ ఉంటారు. ధర్మగుండంలో స్నానం చేసి స్వామికి కోడెను అప్పగించడము అనేటువంటి ఒక సాంప్రదాయం కూడా ఇక్కడ ఉంది.
కోడె కోడెను సమర్పించడం అంటే ఏంటండి?
చాలా విచిత్రమైనటువంటిదమ్మా. దీనికి సంబంధించినటువంటి గాథ కూడా మనకు పురాణాల్లో కనబడుతూ ఉంటుంది. కోడె అంటే అప్పుడే వయస్సుకి వచ్చినటువంటి ఎద్దు. అది పూర్తిగా ఎద్దు రూపంలో ఉండదు, పూర్తిగా బాల్య రూపంలో ఉండదు, లేగ రూపంలో ఉండదు. అలా ఒక కౌమార దశలో ఉన్నటువంటి దాన్ని కోడె అని అంటారనమాట. అయితే భక్తులు ఎవరైనా తమ కోరిక, ధర్మబద్ధమైనటువంటి కోరిక నెరవేరాలి అనేటువంటి కాంక్ష చేత ఇక్కడ స్వామివారికి కోడెను అప్పగిస్తూ ఉంటారు. ఒక కోడెను తీసుకుని వచ్చి, అంటే ఇది వృషభం, కోడె ఎద్దును మనం వృషభం అంటాం.
ఎస్.
వృషభము ధర్మానికి సూచిక.
వృషభాన్ని ధర్మంగా భావిస్తారన్నమాట. కనుక ధర్మానికి ప్రతీక అయినటువంటి కోడెను చక్కగా స్నానం చేయించి, అలంకరణ చేసి, వాటికి మువ్వలు కట్టి, వాటికి పూజ చేసి, మెడలో హారం వేసి దీనిని రాజరాజేశ్వర స్వామి, రాజేశ్వర స్వామి అంటే ఈశ్వరుని యొక్క వాహనమే వృషభం కదా, ఆయనకు వాహనంగా ఈ కోడెను అక్కడ ఆయనకు అంకితం చేసేస్తారు, ఇచ్చేస్తారనమాట. ఈ సాంప్రదాయం ఏ విధంగా ఏర్పడింది అని అంటే మనకు భాగవతంలో ఒక ఘట్టంలో దీనికి సంబంధించినటువంటి చిన్న కథ కనబడుతూ ఉంటుంది. శ్రీకృష్ణ పరమాత్ముడు సత్రాజిత్తు మహారాజు పోగొట్టుకున్నటువంటి ఈ శమంతకమణి అనేటువంటి మణి జాంబవంతుడి దగ్గర ఉందని తెలుసుకొని జాంబవంతుడిని ఓడించి అతనికి నిజస్వరూపము చూపించి రామానుగ్రహాన్ని కటాక్షించి ఆ శమంతకమణితో పాటు ఆయన కన్యామణి అయినటువంటి జాంబవతిని కూడా వివాహం చేసుకొని రావడం అనేటువంటిది జరుగుతుంది. ఈ కథ అంతా మనకు తెలుసు. అయితే జాంబవతికి కృష్ణ పరమాత్మకు ఎంతకాలం కూడా సంతానం కలగదు. అప్పుడు ఈశ్వరుని యొక్క అనుగ్రహం చేత సంతానం కలగాలి అనేటువంటి కాంక్ష చేత పరమేశ్వరునికి ఒక కోడెను కృష్ణుడు సమర్పిస్తాడట. నీకు వాహనంగా ఇదిగో నేను ఒక కోడెను నీకు ఇస్తున్నానయ్యా, నాకు సంతానాన్ని ప్రసాదించు అని సమర్పిస్తాడట. అలా కోడెని సమర్పించిన పిదప జాంబవతికి కృష్ణ పరమాత్మకు సాంబుడు అనేటువంటి కుమారుడు జన్మిస్తాడు. అలా కృష్ణ పరమాత్మనే చెల్లించినటువంటి కోడే అన ఆనవాయితీగా అనంతర కాలంలో ఇప్పటికి కూడా నడుస్తూ ఉంది. భక్తులు తమ కోరికలు నెరవేరాలి అనేటువంటి కాంక్ష చేత ఇక్కడ స్వామివారి కోడెను సమర్పిస్తూ ఉంటారు.
చాలా అద్భుతంగా తెలియజేశారండి. అలాగే మనం ఒకసారి ఆలయాన్ని దర్శించుకున్న తర్వాత ప్రధానంగా ఏ ఏ సేవల్లో పాల్గొంటే బాగుంటుంది అనే ఆలోచన ప్రతి క్షేత్రానికి సంబంధించి ఆలోచిస్తాం. మరి రాజన్నకు జరిగే ప్రత్యేక సేవలేంటి, ఎందులో పాల్గొంటే బాగుంటుంది అనేది ఒకసారి తెలియజేయండి.
అభిషేక ప్రియ శివ అని శాస్త్రం. శివుడికి అభిషేకమే చాలా ప్రీతి కలిగిస్తుంది. ఆ విధంగా ఆయన ఆశుతోషుడవుతాడు. ఇక్కడ నిత్యము త్రికాలములో కూడా అభిషేకంలో చేసేటువంటి సాంప్రదాయం ఉంది అని భక్తులు చెబుతూ ఉంటారు. ఒకవేళ భక్తులు అభిషేకం చేసుకోవాలి అనుకుంటే కనుక ఇక్కడ ప్రాతకాలంలో జరిగేటువంటి రుద్రాభిషేకానికి చేరుకోవచ్చు. ఏకాదశి రోజున అయితే కనుక ఆ సాయంకాలంలో స్వామికి రుద్రాభిషేకము చేస్తూ ఉంటారు. అలా ఇలాంటి అభిషేకం అనేటువంటి కార్యక్రమాలలో పాల్గొనవచ్చు. అంతేకాకుండా మహానివేదనములు, అన్నదానములు మొదలైనటువంటి కైంకర్యాలు కూడా ఇక్కడ జరుగుతూ ఉంటాయి. అయితే ఎన్ని చెప్పుకున్నా కానీ వేములవాడ రాజరాజేశ్వర స్వామి అంటే గుర్తుకు వచ్చేది మాత్రము రెండే రెండు. ఒకటి గండదీపము, రెండు కోడె సమర్పణ.
గండదీపం.
ఇక్కడ గండదీపమును వెలిగిస్తే కనుక ఆ జాతకుని యొక్క జాతకంలో ఏమైనా దోషాలు గండాలు ఉంటే కనుక అవి తొలగిపోయి మళ్ళీ సంవత్సరము ఈ రాజరాజేశ్వర స్వామి యొక్క దర్శనానికి వచ్చేటువంటి అనుగ్రహాన్ని ఆ రాజరాజేశ్వర స్వామి ఇస్తాడు అనేటువంటి ఒక సంకల్పం చేత ఇక్కడికి వచ్చినటువంటి భక్తులందరూ కూడా ఇక్కడ గండదీపాన్ని వెలిగిస్తూ ఉంటారు. ఇది ప్రధానంగా ఈ వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో చెప్పుకునేటువంటి ఒక మొక్కుబడి. అంతేకాకుండా కోడె సమర్పణ. కోడె సమర్పణ గురించి మనకు గరుడ పురాణంలో అద్భుతంగా చెప్తారనమాట. వెనకటి కాలంలో అయితే కనుక వృషభాన్ని, ధర్మానికి ప్రతిరూపమైనటువంటి వృషభాన్ని చక్కగా స్నానము చేయించి వాటికి శంఖచక్రములు వేసి మెడలో గంటను కట్టి కాళ్లకు మువ్వలను కట్టి ఆ వృషభాన్ని వదిలేసేటువంటి వారట. ఆ వృషభాన్ని ఎలా వదిలివేస్తారు? శంఖచక్రములు స్వస్తివాచములు అనేటువంటి అచ్చులు వేసి వదిలివేస్తారు. ఇప్పుడు మీకేమైనా అర్థమవుతుందా?
అచ్చా,
అది వృషభాన్ని ఆంబోతు అంటాం మనం. అచ్చు వేసి ఆంబోతును వదిలివేస్తారనమాట. వదిలివేసినటువంటి ఆంబోతు యథేచ్ఛగా తిరగాలి, దాన్ని ఎవరు ఏమనకూడదు. అలా అచ్చోసిన ఆంబోతు అనేటువంటి ఒక పదము మనం ఇప్పుడు వాడుకలో ఏ పని పాట చేయనటువంటి వాళ్ళ గురించి మాట్లాడుతున్నాం.
అవును,
అలా వాటి మీద అచ్చులు వేసి వదిలేస్తారు ఆంబోతును. అలా ఈ సం కోడె సమర్పణ మనకు ఆ విధంగా గరుడ పురాణంలో కూడా కనబడుతుంది. అయితే నేటి కాలంలో ఇలా కోడెలను కొనుక్కొని స్వామివారికి సమర్పించేటువంటి శక్తి లేనటువంటి వాళ్ళు ఆలయం వాళ్ళే వాళ్లకు కోడెలను ఇస్తారు. వాటికి సంబంధించినటువంటి రుసుము కొంత ఆలయానికి కడితే కనుక ఆ రుసుము తీసుకొని వారికి ఒక కోడెని ఇస్తారు. ఆ కోడెను పూజించి ఆ కోడెను ఆలయం చుట్టూ ప్రదక్షిణగా తిప్పి ఆ కోడెను తమ గోత్రనామాలు చెప్పించుకొని ఆ కోరిక చెప్పించుకొని స్వామికి సమర్పిస్తూ ఉంటారు. ఇలా చేయడం వల్ల, గండదీపమును వెలిగించడం వల్ల, ధర్మగుండంలో స్నానం చేయడం వల్ల, కోడెను సమర్పించడం వల్ల భక్తుల యొక్క సకల అభీష్టములు నెరవేరుతాయి. ఆ రాజరాజేశ్వర స్వామి తమను అన్ని వేళలా కాపాడుతాడు అనేటువంటిది శివభక్తుల యొక్క ప్రగాఢమైనటువంటి విశ్వాసం.
తప్పకుండా. ఏ క్షేత్రానికి వెళ్ళినా ఉపాలయాల సందర్శన కూడా చాలా మంచిది అంటారు. మరి రాజన్న ఆలయంలో అమ్మతో పాటుగా ఉండేటువంటి ఉపాలయాలు ఏమేమి ఉన్నాయి?
దగ్గరలో అనేక ఆలయాలు మనకు కనబడుతూ ఉంటాయమ్మా. ఈ క్షేత్రానికి వెళ్ళిన తర్వాత మాత్రము అందులో లక్ష్మీ సమేతుడైనటువంటి గణపతి విగ్రహము ఒకవైపు, శివునికి అటువైపు రాజరాజేశ్వరి అమ్మవారు కనబడుతూ ఉంటారు. ఆలయంకు వెలుపల ఒక మండపం ఉంటుంది. ఆ మండపానికి నాలుగు వైపులా నాలుగు శివలింగములు దర్శనమిస్తూ ఉంటాయి. మధ్యలో స్వామివారి యొక్క మూర్తి మూర్తి భవించినటువంటి ఒక చక్కని విగ్రహము మధ్యలో ఉంటుంది. ఇలా ఆ మండపంలో ఉన్నటువంటి స్వామివారిని కూడా దర్శించుకొని ఆ తర్వాత లక్ష్మీ సమేతుడైనటువంటి గణపతిని దర్శించుకొని అమ్మవారిని దర్శించుకొని రాజరాజేశ్వర స్వామిని చివరికి దర్శించుకునేటువంటి ఆనవాయితీ ఇక్కడ కనబడుతూ ఉంటుంది.
చాలా చాలా ధన్యవాదాలండి. వేములవాడ రాజన్న గురించి ఎన్నో చక్కనైనటువంటి విశేషాలు అందించి స్థల పురాణాన్ని తెలియజేశారు. ధన్యవాదాలు శ్రీకాంత్ శర్మ గారు.
శుభమస్తు.
ఇది ఇవాల్టి స్థల పురాణం కార్యక్రమం. చూస్తూనే ఉండండి hindu dharmam.